పడిపోలు పడేసుకుంటారు, పర్లేదు, ఎలా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నానంటే మీరు ఇచ్చినటువంటి మెజారిటీ కారణం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు పల్లా శ్రీనివాస్ అంటే గాజువాక ఎమ్మెల్యే అంతవరకే తెలుసు చాలా మందికి. కానీ ఈ మెజారిటీతో స్టీల్ ప్లాంట్ బాధ్యత నా నెత్తి మీద ఉంది అని అంతా మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయం. అందుకే నేను ఏ సందర్భంలో అయినా మీకు ఇంత మెజార్టీ ఎలాగొచ్చింది, మీరు ఏ మాయ చేశారని నన్ను ఎవరైనా అడిగితే నేను ఏ మాయ చేయలేదు, నేను స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తానని చెప్పిన తర్వాతే నాకు ఈ మెజార్టీ వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్పినటువంటి విషయం
కూర్చోండి కూర్చోండి
సోదరులారా.
కూర్చోండి, గందరగోళం చేయకండి, కూర్చోండి కూర్చోండి
అందుకే నిన్న
కూర్చోండి.
నాకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమిస్తూ పత్రం తీసుకున్నాను నిన్న సాయంకాలం. నిన్న
కూర్చుంటావా?
నేను అక్కడి నుంచి
పర్లేదు, బాగాలేదంట, పర్లేదు, బాగాలేదు.
మా ముఖ్యమంత్రి గారిని, జాతీయ అధ్యక్షుడు గారిని కలిసి అక్కడి నుంచి నేరుగా ఇక్కడికి వచ్చేసరికి సాయంకాలం అయిపోయింది. నేను తీసుకున్న తర్వాత నేను వచ్చినంతసేపు కూడా నా మదిలో ఈ టెంట్ దగ్గరికి రావాలి, ఈ టెంట్ దగ్గరకు వచ్చి భరోసా కల్పించాలి, నా మీద నమ్మకం పెట్టండి, మీరు నన్ను ఏదైతే మీరు ఇంత మెజార్టీ ఇచ్చి రాష్ట్రంలో ఒక ఉన్నతమైన స్థాయిలో కూర్చోబెట్టారో దాన్ని రుణం ఈ ప్లాంట్ ను పరిరక్షించి తీర్చుకుంటారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. నాకు స్టీల్ ప్లాంట్ పరిరక్షించడమే నా ప్రధానమైనటువంటి బాధ్యత. ఇది పబ్లిక్ సెక్టర్ లో కొనసాగించాలి. ఏదైతే నిర్వాసితులకు, కార్మికులకు భరోసా కల్పించేటట్టుగా ఉండాలనే నా యొక్క ఆలోచన చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే నేను రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యత నా చేతిలో పెట్టేటప్పుడు నేను ఒకటే మాట అడిగా, అన్నగారు నాకు నా ముందున్నటువంటి బాధ్యత స్టీల్ ప్లాంటే, నేను మీకు ఏం అడగను, నేను ఇంకోటి అడగను, నాకు ఇంకోటి ఏం అక్కర్లే, నాకు ఇదొకటే. తప్పనిసరిగా మనం వర్కౌట్ చేద్దాం. మీరు ఏ విధంగా చేయాలో అన్నది మీరు వెళ్ళి కనుక్కోండి. ఏ విధంగా మనం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలి, అవన్నీ కూడా మీరు ఆలోచించి నాకు ఒక పేపర్, ఒక రైటప్ తీసుకుని రండి అని చెప్పి చెప్పడం జరిగింది. మా యువ నాయకులు మా లోకేష్ బాబుతో మాట్లాడితే ఆయన ఒక మాట అన్నారు, స్టేట్ గవర్నమెంట్ తో కొనేద్దామా, స్టేట్ గవర్నమెంట్ తో కొనిపెడతామా, ఇదే మాట అడిగారు. కాకపోతే మదిలో ఒక భయం ఉంది, ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత ఒక నాయకుడు వచ్చి అమ్మేస్తే, ఒక రాజులో అమ్మేసే పరిస్థితి వస్తుంది. కనుక ఆ భయం కార్మికుల్లో ఉంది. కనుక ఇది ఇది సేల్లో మర్జ్ చేస్తేనే దీనికి భవిష్యత్తు ఉంది. ఆ విధంగానే మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అలాగే సోదరులారా, ఈరోజు మన సిఐటియు నాయకులతో, ఏఐటియు నాయకులతో, మన కార్మిక నాయకులతో మాట్లాడాం. వాళ్ళు ఏమన్నారంటే ఇమ్మీడియట్ గా ఈ గర్భంలో ఉన్నటువంటి మైన్స్ కావచ్చు, ఏదైతే మ్యాంగనీస్ కానీ లేకపోతే గర్భంలో ఉన్నటువంటి మైన్స్, అలాగే క్వార్ట్జ్ కానీ శాండ్ కానీ, ఇవి స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉంది. మీరు ముందు వెళ్ళి ఆ లీజులన్నీ కూడా ఇమీడియట్ గా మీరు రెన్యూ చేయించమని చెప్పి చెప్పారు. నేను ఖచ్చితంగా రేపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు మాకు సెషన్ జరుగుతున్నాయి, ఆ వెంటనే రెన్యూల్ చేపిస్తానని చెప్పి సభాముఖంగా నేను మాటిస్తున్నాను సోదరులారా. దీని తర్వాత కొంత క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ లో కొంత సహకారం ముందు మైన్స్ కోసం కానీ ఇస్తే మనం కొంతకాలం నడడానికి ఆస్కారం ఉంటుంది. ఈలోగా మనకి సేల్ ప్రొసీజర్ ఏదైనా మర్జర్ మర్జర్ చేయడానికి ఆస్కారం దొరుకుతుంది. లేకపోతే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ప్రతి నెల నెల వెళ్ళిపోతుంది. దీన్ని లాగడానికి కొంత ఉపశమనం కల్పించడానికి కొంత ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అయితే సోదరులారా, నేను ఎంపీ గారు అయినటువంటి భరత్ గారిని తీసుకొని నేను ఇక్కడ ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాం. ఈ ఇరవై నాలుగు లోపులు పెట్టుకొని ఏ విధంగా చేయాలి అని ఒక ఆలోచన తెచ్చుకొని ముందుకు వెళ్తాం. నా మీద మీరు భరోసా పెట్టండి, నమ్మకం పెట్టండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఏ విషయం కూడా ప్రయారిటీ తీసుకోను. నా ప్రయారిటీ నా నియోజకవర్గం సంబంధించి స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా.
అలాగే సోదరులారా, స్టీల్ ప్లాంట్ కానీ నేను పరిరక్షించకపోతే నేను ఏ పదవి కూడా నా దగ్గర ఉంచుకోనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది మాట. కానీ నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది, ఈ ప్లాంట్ ను పరిరక్షిస్తాను, ముందుకు తీసుకెళ్తాను, భవిష్యత్ తరాలకి ఇది అందుబాటులో ఉండేటట్టుగా చేస్తానని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే ఈ పోరాట కమిటీకి కూడా తెలియజేస్తున్నాను, నమ్మకం నా మీద పెట్టండి. మీరు టెండర్ రన్ చేసినా రన్ చేయకపోయినా సరే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా ఆఫీసు నా నా నేను నేను సోదరులారా, మీరు ఎప్పుడు పిలిచినా నేను మీకు అందుబాటులో ఉంటాను, నేను ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటానని చెప్పేసి, ఈ ప్లాంట్ పరిష్కారం వచ్చే వరకు కూడా మీతోనే ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను నా మీద భరోసా పెట్టండి ఒకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ప్లాంట్ పరిరక్షణ రక్షించే ధ్యేయంగా నేను ముందుకు వెళ్తానని చెప్పేసి మీకు మాటిస్తూ, నాకు ఇంత అఖండమైన విజయం చేకూర్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తుంటూ సెలవు తీసుకున్నాను. అలాగే పోరాట కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఇక్కడ మా ఆరు గారికి అందరికీ కూడా యువ కార్మికులకి, నిర్వాసితులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, జై హింద్.